పంట, భూమి, నీరు ఒక అప్సా కథ. తమ్నైల్ చాలా వెరైటీగా ఉంది కదా. ఎస్, ఎందుకంటే దీనికి సంబంధించిన స్టోరీ కూడా అలాగే ఉంటుంది. అసలు ఈ పంటకి, భూమికి, నీరుకు, APSA 80కి సంబంధం ఏంటిది, ఇది ఒక్కొక్క దాని మీద ఎలా పనిచేస్తుంది, దీనికి ఒక చిన్న చిన్న స్టోరీల ద్వారా మనం చూద్దాం. రైతన్నలందరికీ నమస్కారం. ఒక ఇద్దరు అన్నోన్ పర్సన్స్, వాళ్ళ గుణాలు వేరే అయి ఉండొచ్చు, వాళ్ళ క్యారెక్టర్స్ డిఫరెంట్ అయి ఉండొచ్చు, వాళ్ళ మెంటాలిటీ అనేది కూడా డిఫరెంట్ అయి ఉండొచ్చు. కానీ వీళ్ళిద్దరిని కలిపేది ఏంటిది? ఒక బాండ్, అదే ఫ్రెండ్షిప్. అట్లాగే ఒక ఘన పదార్థం కావచ్చు, ఒక ద్రవ పదార్థం కావచ్చు, వీటి రెండింటికి చాలా చాలా తేడాలు ఉంటాయి గుణాలలో. ఈ గుణాలని ఏకం చేసేది ఏంటిది? అదే APSA 80. ఈ రెండు గుణాలు ఎప్పుడైతే ఏకమైతాయో వీటికి మంచి బాండింగ్ అనేది దొరుకుద్ది. ఎలా? మన ఫ్రెండ్షిప్ లాగా అన్నమాట. మనం ప్రయోగం చూద్దాం అనుకుంటాం చూడండి. అసలు ఈ నీటికి, పురుగుల మందులకు, కీటకనాశినులు, శీలీంద్రనాశులకు మధ్య ఈ APSA 80 అనేది రిలేషన్ ఎలా బిల్డ్ చేస్తుందో ఇప్పుడు చూద్దాం ప్రయోగాత్మకంగా. ఇప్పుడు చూడండి, ఇది సల్ఫర్, మీరు గమనించే ఉంటే సల్ఫర్ పౌడర్, ఇది సల్ఫర్. ఇప్పుడు నీళ్ళలో వేస్తున్నా. ఇప్పుడు చూడండి, ఈ సల్ఫర్ అనేది నాకు బెటర్. ఇప్పుడు సల్ఫర్ అనేది కరుగుతుందా, సల్ఫర్ అనేది కరుగుతుందా లేదా చూడండి. ఎందుకంటే నీటికి సహజంగానే ఒక గుణం అనేది ఉంటుందన్నమాట. దానినే తనతన్యత అంటాం, surface tension. ఈ surface tension ఉన్నంత కాలం నీటిలో నీరు అనేది ఎటువంటి పురుగుల మందులు కానీ కీటకనాశనులు, శీలీంద్రనాశనులు కానీ కలుపుకోవు. మనం ఇప్పుడు ఏం చేయాలి? ఈ గుణాన్ని తీసేయాలి. ఈ గుణాన్ని తీసిన వెంటనే ఇది ఎలా పనిచేస్తుంది, ఎట్లా చేస్తుంది చూడండి. కావాలంటే మీకు చూపిస్తా. ఇప్పుడు కరుగుతుందా చూడండి, కరుగుతుందా? ఇది కూడా కలిపేస్తా, కరుగుతుందా చూడండి. ఇప్పుడు చూడండి, మన APSA 80 అనేది కలిపిన వెంటనే నా ప్రమేయం లేకుండా ఎలా కరుగుతుందో చూడండి. చూసారా? చూసారు కదా ఎలా కరిగిపోతుందో. జస్ట్ ఒక డ్రాపే. కానీ ఇది మనకు కావాల్సింది. ఇది ఇన్ని రోజులు జరుగుతుంది, ఇది మీకు తెలియకుండానే. ఎందుకంటే ఇది కలిసిపోవట్లేదు, నీళ్ళలో కలిసిపోయినట్టే ఉంటుంది కానీ కలిసిపోవట్లేదు. మీరు గమనించారా ఇక్కడ? ఇప్పుడు చూడండి, ఒక ఫ్రెండ్షిప్ అనే ఒక రిలేషన్ బిల్డ్ అయితే రెండు క్వాలిటీస్ ఎలా అయితే కలుస్తాయో, ఒక ఇద్దరు పర్సన్స్ ఎలా అయితే కలుస్తారో, APSA 80 అనేది దీంట్లో కలిసినప్పుడు ఇవి సమర్థవంతంగా కలిసిపోతాయి. మీకు ఇట్లా కలవాలా లేదా ఇట్లా కలవాలా ఒక్కసారి ఆలోచించుకోండి. ఇట్లా కలిసినప్పుడు మాత్రమే ఆకుకు సమర్థవంతంగా పురుగుల మందులు, కీటకనాశనులు, శీలీంద్రనాశనులు అనేటివి పడతాయి. ఇలా ఉన్నన్ని రోజులు మీరు ఇంకా కాస్ట్లీ మందులు కొని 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 మళ్ళీ మళ్ళీ కొట్టి అది పనిచేయకపోయిన వల్లే అయ్యో నాకేంది ఇలా జరిగిపోయిందని చెప్పి అనుకుంటారు. కాబట్టి దీనిని వాడి తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం పొందండి. మళ్ళీ మళ్ళీ మీకు మందులు కొని కొట్టాల్సిన అవసరం మాత్రం ఉండదు. ఇది నా
మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఆకు మీద APSA 80 ఆకు మీద ఎలా పనిచేస్తుందో ప్రయోగాత్మకంగా ఇప్పుడు చూద్దాం. ఇది ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాం మనం. ఇప్పుడు చూడండి, ఇది ఒక ఆకు, ఇవి రెండు ఆకులు, లేత ఆకులు. ఇప్పుడు ఒకసారి దీన్ని నీళ్ళలో ముంచి చూపిస్తాను. ఒక్కసారి మీరు ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. ఇది చూసారా, బిందువులు బిందువులుగా ఏర్పడింది. దీనికి కారణం ఏంటిదో తెలుసా మీకు? ఆకుల మీద బిందువులు బిందువులుగా ఏర్పడడానికి కారణం ఏంటిదంటే నీటిలో తేమ శాతం అనేది చాలా తక్కువగా ఉండడం. తేమ శాతం అనేది ఎక్కువగా ఉండాలి. ఎక్కువగా ఉన్నప్పుడే ఈ ఆకుపత్రాలపైన నిండుగా పడుతుందన్నమాట. ఈ తేమ శాతం లేకపోయినప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు మీరు గమనించుకోండి, ఇది స్ప్రే చేసినట్టు అనుకోర్రి. ఇప్పుడు నీళ్ళేమో ఇట్లా చిన్న చిన్న బిందువులాగా ఆగిపోయినాయి మొత్తం. ఇప్పుడు గాలి వచ్చింది అనుకోండి, ఎక్కువ ఎండ కొట్టింది అనుకోండి, ఏమవుతుంది, ఇవి మొత్తం ఇంకిపోతాయి. అది కూడా భూమి మీద భూమి మీద పడిపోతూ ఉంటాయి. తర్వాత దీని పరిస్థితి ఏంది, కొట్టినా కూడా కొట్టకపోయిన కిందికే లెక్క వచ్చేస్తుంది. మరి ఇప్పుడు మీకు లాభమా నష్టమా? ఇప్పుడు మీరు గమనించండి, APSA 80లో కలిపిన తర్వాత ఇది ఎలా ఉంటుందో చూడండి. APSA 80 నీళ్ళలో కలిపిన తర్వాత ఆకుకి ఎలా పట్టుకుంటుందో చూడండి. ఇక్కడ బిందులు బిందులుగా ఉంది చూడండి. ఇప్పుడు APSA 80 కలిపిన దాంట్లో ముంచి చూపిస్తా, జాగ్రత్తగా గమనించండి. తడిసిపోయిందా లేదా, మొత్తం మొత్తం తడిసిపోయిందా లేదా? వెనుక కూడా చూడండి ఎంత బాగా తడుస్తుందో, వెనకాల కూడా మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం తడిసిందా లేదా ఒక్కసారి చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు మీరు కొట్టిన పురుగు మందు ఇట్లా ఉంటే పనిచేస్తుందా, లేదంటే ఇంతకుముందు చూసిన దానిలాగా ఉంటే పనిచేస్తుందా, ఒక్కసారి గమనించుకోండి. ఎందుకంటే ఈ APSA 80లో సర్ఫెక్టాన్స్ అనే ఒక కాంపౌండ్ ఉంటుంది. ఈ కాంపౌండ్ ఏం చేస్తుంది అంటే నీటి మధ్యలో తేమ శాతాన్ని పెంచుతుంది అన్నమాట. నీటి మధ్యలో ఎప్పుడైతే తేమ శాతం పెరుగుతుందో నీటికి ఉన్న సహజమైన ఒక గుణం, తనతన్యత అనే ఒక గుణం అనేది పోతుందన్నమాట. అది పోయినప్పుడే ఆకుకు నీరు ఇంత బాగా పట్టుకుంటుంది. ఈ గుణాన్ని తీసేయనంత వరకు అస్సలు మీరు చేసిన స్ప్రే అనేది సరిగ్గా పనిచేయదు. కాబట్టి ఇది ఒక మంచి సపోర్టర్గా మీకు పనిచేస్తుంది. కాబట్టి ఈ సపోర్టర్ను వాడుకొని ఎక్కువ లాభం పొందగలరు. మీకు ఇట్లా పొందినప్పుడే మీరు గమనించుకోండి, ఆకు అనేది ఇట్లా తడిసినప్పుడు పెస్టిసైడ్, ఏ పెస్టిసైడ్ అయినా మీరు యూజ్ చేసినప్పుడు APSA 80 కలిపి మీకు అసలు నష్టం ఉంటుందా? ఒక్కసారి ఆలోచించండి, నష్టం ఉంటుందా? నష్టం అనేది ఉండదు. కొట్టిన ఒక్కసారికే ఇది పనిచేసే అవకాశం ఉంటుంది. ప్లస్ ఇంకొక పాయింట్ ఇక్కడ, ఇంకొక పాయింట్ మీరు గమనించుకోవాలి ఇక్కడ. ఒకవేళ మీకు డౌట్ రావచ్చు, మరి వర్షం పడుతుంది కదా, వర్షం పడ్డప్పుడు ఎట్లా ఇట్లుంటుంది, వర్షం పడితే ఇదంతా పోతుంది కదా అని చెప్పి. వర్షం పడ్డా కూడా మీరు స్ప్రే చేసిన తర్వాత 50 to 60% అనేది ఆకుకు పట్టుకొనే ఉంటుంది. ఎందుకంటే ఇది ఆల్రెడీ రైతులు నాకు చెప్పిన ఫీడ్బ్యాక్ కాబట్టి నేను మీకు ధైర్యంగా చెప్పగలుగుతాను. 60% పట్టుకొని ఉంటుంది, నేను మొత్తం 100% పట్టుకొని ఉంటుంది అని చెప్పా. ఎందుకంటే వర్షం పడ్డప్పుడు ఎంతో కొంత ఎఫెక్ట్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి 60% అయితే మీకు ఛాన్స్ ఉంది. దీన్ని ఈ 60%ను కూడా మీరు పోగొట్టుకోకండి. ఇంతకుముందు APSA 80 కలపనప్పుడు ఆ బిందువులు బిందువులుగా ఉంది చూడండి, అది ఒకవేళ మీరు అట్లా స్ప్రే చేసినప్పుడు వర్షం పడితే మొత్తానికి మొత్తం నష్టమే కదా. దానికంటే ఒక 60% ఉన్నది మీకు బెటరా కాదా అర్థం చేసుకోండి. దీన్ని బట్టి డెసిషన్ తీసుకోండి. తెలివైన రైతు ఎవరైతే ఉంటారో APSA 80ని ఖచ్చితంగా వాడతారు.
APSA 80 అనేది భూమి మీద పనిచేస్తుంది అని చెప్పి చెప్పుకున్నాం కదా, అసలు ఎట్లా పనిచేస్తుంది, ఎలా పనిచేస్తుంది మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా చెప్తాను నేను. సపోజ్ ఒక స్టూడెంట్ సక్సెస్ కావాలనుకోండి, ఎవరి సపోర్ట్ కావాలి మనకి? ఒక మంచి టీచర్ సపోర్ట్ కావాలి కదా. అట్లాగే మనం చల్లే మందులు ఉంటాయి చూడండి, యూరియా కావచ్చు, 20-20 కావచ్చు, ఇంకా ఏమైనా పొటాష్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇవి సక్సెస్ కావాలంటే, అంటే వేరు వ్యవస్థ దగ్గరికి వెళ్ళాలంటే దేని సపోర్ట్ కావాలి? ఇక్కడ టీచర్గా ఎవరు ఉపయోగపడతారు? ఇక్కడ టీచర్గా ఎవరు ఉపయోగపడతారంటే ఆ టీచర్ పేరే APSA 80. ఒక స్టూడెంట్ మంచి సక్సెస్ అవ్వడానికి రీజన్ ఒక మంచి టీచర్ ఎలా అవుతారో, ఒక మంచి పంట సక్సెస్ కావడానికి రీజన్ APSA 80 అనేది అలా అవుతుంది. దీన్ని మనం ఒక ప్రయోగం ద్వారా చూద్దాం రండి. భూమి మీద ప్రయోగాత్మకంగా చూద్దాం అనుకున్నాం కదా, ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు చూడండి, నేను వాటర్ పోస్తున్నాను, ఇది వాటర్ మాత్రమే. ఇప్పుడు చూడండి, రెండిట్లో వాటర్ పోస్తున్నాను నేను. ఇప్పుడు మీరు గమనించండి, ఒక దాంట్లో నేను అప్సా అనేది, ఒక దాంట్లో APSA 80 అనేది కలుపుతున్నాను. ఇప్పుడు చూడండి, ఒక దాని మీద కలపలేదు. మనం ఒక కరెక్ట్ 5 మినిట్స్ తర్వాత, 5 నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాం, ఇది అసలు APSA 80 కలిపిన నీళ్లు, APSA 80 కలపని నీరు, APSA 80 కలిపిన భూమి ఎలా ఉంటుంది, APSA 80 కలపని భూమి ఎలా ఉంటుంది అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు గమనించండి, ఇది అప్సా కలిపింది. ఇప్పుడు మీరు గమనించే ఉంటారు, అప్సా కలిపిన దాంట్లో నీళ్ళు అనేది ఎట్లా పట్టుకొని ఉంచిందో, ఇది మీరు గమనించుకోండి, నీళ్ళు అనేది ఎట్లా పట్టుకొని ఉంచిందో మీకు కనిపిస్తుంది. ఇది APSA 80 కలపంది. ఒక్కసారి మీకు తీసి చూపిస్తాను.
మీరు గమనించిర్రా? ఇప్పుడు చూడండి కరెక్ట్గా ఒక్క లేయర్ దగ్గర కూడా నీళ్లు వెళ్ళలే. మీరు చూసుకోర్రి, ఒక్క లేయర్ దగ్గర కూడా నీళ్ళు అనేది వెళ్ళలేదు. గమనించారా? ఇది APSA 80 కలపకపోతే భూమి పరిస్థితి ఇలా అయిపోతుందన్నమాట. జాగ్రత్తగా చూడండి, జాగ్రత్తగా గమనించుకోండి. నీళ్ళు అనేటివి సైడ్కి వెళ్ళిపోతాయి, మీకు వేరు వ్యవస్థ దగ్గరికి వెళ్ళట్లేదు, వెళ్ళాల్సినంత లోతు కూడా వెళ్ళట్లేదు. ఇప్పుడు చూసుకోండి, ఇంకా ఇంకొక లేయర్ తీసి చూపిద్దాం. ఇప్పుడు చూసిర్రా, నీళ్ళు అనేది మొత్తానికి లేదు, ఇక్కడ నీళ్ళు అనేది మొత్తానికి లేదు. చూసుకోండి. ఇప్పుడు అప్సా కలిపింది చూద్దాం. నీళ్ళు అనేది ఇప్పుడు చూడరా, నీళ్ళు అనేటి ఇక్కడే స్టోర్ అయి ఉన్నాయి, మీకు ఇక్కడ హోల్డ్ చేసింది. ఇప్పుడు దీన్ని చూద్దాం. ఇప్పుడు మీరు గమనించుకోండి, నీళ్ళు అనేది వెళ్తుందా లేదా, లోపలికి వెళ్ళిందా లేదా ఒక్కసారి చూడండి. ఇదిగో ఇంకొక లేయర్ తీస్తున్నాను నేను, ఇక్కడ కూడా నీరు వెళ్ళిందా లేదా. సో భూమి లోపలి దాకా నీళ్లు పోవాలంటే APSA 80 అని ఒక సపోర్టర్ మీకు కంపల్సరీగా కావాలి. ఇది నీళ్లు తక్కువగా ఉన్న భూమిలో కూడా వాడినప్పుడు వాడినంత నీళ్లు మాత్రమే హోల్డ్ చేసుకొని వేరు వ్యవస్థ దగ్గర కూడా తీసుకువెళ్ళడానికి ఇది ఎంతగానో ఎంతగానో సహాయపడుతుంది మీకు. ఇప్పుడు ఇంకొక లేయర్ తీసి చూద్దాం మనం. ఇప్పుడు చూడండి, ఇది కూడా తడిసిపోయింది, మీరు గమనించండి. ఇది కూడా క్లియర్గా తడిసిపోయింది, మీరు చూసే ఉంటారు. సో వాటర్ అనేటి ఇలా హోల్డ్ అయ్యి సైడ్కు వెళ్ళకుండా ఎక్కడున్న నీళ్ళు అక్కడే ఉంటాయన్నమాట అప్సా వాడడం వల్ల. అందుకే అప్సా వాడుకొని భూమి మీద ఇట్లా పనిచేస్తుంది. అధిక లాభం మీరు పొందడానికి ప్రయత్నించండి. నమస్కారం.